శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కరించబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్లోనే పరిష్కరించబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లే జరుగుతుంది. Contact nine triple zero six double four zero six seven.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. సోం శ్రీమాత్రే నమః. జూన్ ఆరు ఎంతో శక్తివంతమైనటువంటి అమావాస్యతో కూడుకున్నటువంటి pancha graha kutami అనేది రాబోతుంది. ఈ యొక్క pancha graha kutami అనేది దాదాపు పది పన్నెండు సంవత్సరాల తర్వాత ఏదో ఒకసారి వస్తూ ఉంటుంది. పన్నెండేళ్లకు ఒకసారి వచ్చే ఈ యొక్క pancha graha kutami ప్రభావం అనేది కొన్ని రాసుల వారిపై ఇక భారీగా ఉండబోతుంది. అయితే అది ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో ఇక ఈ మూడు రాశుల వారిపై ఇక భారీగా భారీ ప్రమాదాన్ని పొంచుకొచ్చే అవకాశం ఉంది. అయితే pancha graha kutami వల్ల ఇక నష్టపోబోతున్న ఆ మూడు రాశులు ఏంటి, వాటి యొక్క పరిహారాలేంటి, వాటి నుంచి తప్పించుకోవాలంటే చేయవలసినటువంటి పరిహారాలు, జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా pancha graha kutami అంటే ఏమీ లేదు. ఇక పంచగ్రహాలు అంటే దాదాపు ఐదు గ్రహాల కలయికతో వచ్చినటువంటి ఇక ఒక రోజుని మనం pancha graha కూటమిగా భావిస్తూ ఉంటారు. ఇలా చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతం ఈ యొక్క pancha graha kutami అనేది జూన్ ఐదో తారీఖు ఆరో తారీఖు ఇక జరగబోతుంది. అయితే ఆ ఆరో తారీఖు ఇక ఎన్నో మార్పులను చోటు చేసుకోబోతుంది. ముఖ్యంగా ఈ యొక్క మూడు రాశుల వారిపై భారీ ప్రమాదాన్ని అలాగే భారీ మార్పుల్ని ఇక తీసుకురావచ్చు. అందులో మొదటిది కుంభరాశి. కుంభరాశి వారు ఈ యొక్క pancha graha కూటమికి బలి అవ్వడం ఇక ఖాయముగా తెలుస్తుంది. దీనికి గల కారణం ఇక శని రెండో ఇంట్లో ఉండడమే. అయితే pancha graha kutami ఇక ఎప్పుడైతే ప్రారంభమవుతుందో అప్పటి నుంచి ఈ యొక్క కుంభరాశి వారిపై భారీ ప్రభావాన్ని చూపించడమే కాదు, వారికి భారీ నష్టాన్ని కూడా కలుగజేస్తుంది. ముఖ్యంగా ఇప్పటి వరకు నష్టాల్లో ఇక వెళ్తున్నటువంటి కుంభరాశి వారికి మరోసారి భారీ షాక్ తగిలే అవకాశం ఉంది. అయితే ఇందులో నుంచి బయటపడాలంటే ఓ పరిహారాన్ని చేసుకుంటే వారు ఇక బయటపడవచ్చని చెప్పవచ్చు. అంతేకాదు, కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క panchagraha kutami రోజు ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని చేసి తీరాల్సిందే. అంతేకాదు, ఈ యొక్క కుంభరాశి వారు పదకొండవ రాశి, రాశి చక్రంలో పదకొండవ రాశి కావడంతో ఈ యొక్క రాశిపై అధికంగా దీని యొక్క ప్రభావం అనేది ఉండబోతుంది.
అయితే ఈ యొక్క pancha graha kutami అనేది వృషభ రాశిలో రావడంతో ఈ యొక్క కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ పొద్దున్నే తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో ఇక వేకువగానే లేచి సముద్రం దగ్గరలో కానీ లేదు అంటే మీ యొక్క ఇక నీటిలో కానీ ఎప్పుడైనా సరే పొద్దున్నే నాలుగు నుంచి ఆరు గంటల సమయం లోపల తలస్నానం చేసి మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళడం మంచిది. అంతేకాదు అక్కడ ఇక అవైలబుల్గా ఉంటే మీకు ఏడు నుంచి కానీ ఎనిమిది నుంచి కానీ శివుని ఆలయంలో మీరు కుంకుమార్చన చేర్చుకుంటే మాత్రం అద్భుతంగా పనిచేస్తుందని చెప్పొచ్చు. ఈ యొక్క pancha graha kutami యొక్క ఫలితాలు మారిపోవచ్చు. అయితే శనిగ్రహ కుజదోషం కూడా మీపై భారీగా ఉండడంతో శనిగ్రహ పూజను కూడా చేయించుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఆ రోజున ఇక దాదాపు ఆలయాలు ఏడు నుంచే ఇక తెరుచుకోవడం, మీరు వెళ్ళి పూజ చేయించుకుంటే మీపై ఉన్నటువంటి దుష్ప్రభావాలు అన్నీ కూడా పటాపంచలయ్యే అవకాశం ఉంది. అంతేకాదు మీకు ఇక ఇంట్లో ఇంకా అన్నీ ఈ యొక్క పూజ అలాగే పరిహారం చేసుకున్న తర్వాత ఇక ఇంట్లో ఉండేటువంటి ఇక దేవుడి దగ్గర కానీ దేవుడి పటాల దగ్గర కానీ ఒక కొబ్బరికాయను మీ యొక్క ఇక హస్తాలతో కొట్టి అక్కడితో ఈ యొక్క పూజ పరిహారం ముగుస్తుందని చెప్పవచ్చు. ఈ యొక్క శనిగ్రహ పూజ అలాగే శివాలయంలో అర్చన అనేది చాలా ముఖ్యంగా భావించవచ్చు. ఇలాంటి pancha graha kutami అనేది ఇక పన్నెండేళ్లకు ఒకసారి రావడంతో వీరు ఎవరైతే ఉన్నారో కుంభరాశి వారు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేయాల్సిందే. అంతేకాదు ఇక మరొక రాశి చెప్పాలి అంటే మీనరాశి. ముఖ్యంగా మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక వారికి కూడా ఇలాంటి ఘటనే చోటు చేసుకోబోతున్నాయి. ఉన్న ఆస్తులు మొత్తం పోబోతున్నాయి. అంతేకాదు మీకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు ఇక డబల్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మీ వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి లేక మీరు ఏం చేయాలో తెలియని చోచలో ఇక ఉంటారు అని చెప్పవచ్చు. అయితే ఇందులో నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా మీరు గాయత్రి మంత్రాన్ని ఇక పఠిస్తూ ఉండాలి. ఆ రోజు ఉదయాన్నే తెల్లవారుజామునే మీరు స్నానం చేసిన వెంటనే అమ్మవారి దేవాలయానికి వెళ్ళి మీరు ఇక చూసుకున్నట్లయితే నేతి దీపాన్ని అంటే ఇక ఏదైతే ఆవు నేతి దీపాన్ని అయితే వెలిగిస్తారో అది కూడా ఉసిరికాయలు వెలిగిస్తారో వారికి మంచి ప్రయోజనాలు చేకూరుతాయనేది మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు ఈ యొక్క మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా దీపారాధన కూడా చేయవలసి ఉంటుంది. అంతేకాదు ఇక అక్కడే ఉన్నటువంటి ఇక శివాలయానికి వెళ్ళి మీరు శనిగ్రహ పూజను కూడా చేపించుకోవాలి. అప్పుడే మీపై ఉన్నటువంటి దుష్ప్రభావాలు అనేది ఇక తొలగిపోతాయనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారు ఇక మీ ఆ నా అనుకున్న వారితోనే నష్టపోయే అవకాశం ఉన్నందున చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థికంగా మీరు దారుణంగా నష్టపోయే అవకాశం ఉంది. త్వరలోనే మీకు న్యాయపరమైనటువంటి చిక్కులు ఏర్పడబోతున్నాయి.
మీ యొక్క ఆస్తి తగాదాలు ఏమైనా ఉన్నట్లయితే కేవలం మీరు ఆరు లోపలే దాన్ని తేల్చుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి దక్కబోతున్నాయని చెప్పవచ్చు. ఇక మూడవ రాశి చెప్పుకుంటే మిథున రాశి. ఈ యొక్క మిథున రాశి వారిపై కూడా pancha graha kutami ప్రభావం అనేది భారీగా ఉంది. ఇక ఈ యొక్క pancha graha kutami నుంచి తప్పుకోవాలంటే మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగాలి అని అంటే మాత్రం మీకు దగ్గరలోని ఇక శివాలయానికి కానీ లేదా పంచముఖ హనుమాన్ టెంపుల్ కానీ వెళ్ళి అక్కడ కుంకుమార్చన చేపించుకొని అక్కడి నుంచి కొంచెం కుంకుమ అలాగే పూజ చేస్తున్నటువంటి ఇక తీసుకొచ్చి మీ ఇంటి లోపల ఇక పెట్టుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు మీరు పొద్దున్నే తలస్నానం చేసిన వెంటనే ఆ యొక్క పంచగ్రహ అలాగే పంచముఖ హనుమాన్ యొక్క విగ్రహాన్ని మీ యొక్క తూర్పు ముఖానికి అంటే మీ యొక్క గడప తూర్పు ముఖానికి అభిముఖంగా అక్కడ ఒక ఫోటోని ఉంచినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి దక్కబోతున్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్ చూశారు కదా ఫ్రెండ్స్ ఈ యొక్క మూడు రాశుల వారిపై pancha graha kutami అనేది ఏ విధంగా ప్రభావం చూపించబోతుంది, వాటి నుంచి తప్పించుకోవడానికి గల పరిహారాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి, వీళ్ళు ఏ విధంగా నష్టపోబోతున్నారు అనేది చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే మీ సన్నిహితుల్లో కానీ లేదు అంటే మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఎవరైనా కుంభరాశి వారు కానీ మీనరాశి వారు కానీ లేదా మిథున రాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. శుభమస్తు.